శుభోదయం పిల్లలు. ఈరోజు మరో కథతో మీ ముందుకు వచ్చేసానంట్రా. ఈరోజు మనం చెప్పుకున్న పోయే కథ కప్పల రాజు కథ. ప్రశాంతంగా ఉన్న కప్పలు ఎలా కోరి కష్టాలను తెచ్చుకున్నాయో వినండి కథలో. అనగనగా ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువులో చాలా కప్పలు ఉండేవి. కప్పలకు దండిగా ఆహారం దొరికేది. ఆటపాటలతో అవి ఆనందంగా ఉండేవి. వాటికి ఎవరి నుండి ముప్పు ఉండేది కాదు. దాంతో వాటికి భయం లేకుండా పోయింది. ఇలా ఉండడం ఒక కప్పకు అస్సలు నచ్చలేదు. అందుకే తమకి ఒక రాజు కావాలని, పద్ధతులు ఉండాలని అనుకుంది. వెంటనే మిగతా కప్పలన్నింటినీ పిలిచి తన ఆలోచనలను చెప్పింది. అందుకు అన్నీ ఒప్పుకున్నాయి. వెంటనే అవి దేవుడి దేవుడా మాకు ఒక రాజును పంపించు, మేమంతా ఒక పద్ధతిగా జీవించడానికి మాకు ఒక రాజు కావాలి అని దేవుడికి చెప్పుకున్నాయి. ఇంతలో ఆ దుంగ ఒక దుంగ ఆ చెరువులోకి పడింది. అవనుకున్నాయి అవే తమ రాజు అని. అంత పెద్ద దుంగ నీటిలో పడేసరికి చెరువు అల్లకల్లోలం అయిపోయింది. కప్పలు మొదట భయపడ్డాయి. అన్నీ గట్టు మీదకి చేరాయి. భయం భయంగా చెరువులోకి చూడసాగాయి. కొంతసేపటికి ఆ చెరువులో ఆ దుంగ వాటికి కనిపించింది. అదే తమ రాజుగా భావించి దేవుడు దాన్ని పంపాడనుకుని దాని దగ్గరికి రెండు కప్పలు మెల్లగా చేరాయి. దుంగ దగ్గరికి పోయి దాన్ని తాకాయి. అయినా అది కదలలేదు, మెదలలేదు. కప్పల గుంపులోని కప్ప దుంగపైకి ఎగిరి ఎక్కి ఎగిరి నీటిలోకి దూకింది. కాసేపటికి మిగిలిన కప్పలు అలాగే చేశాయి. అవే రాజుగా భావించి సంతోషంగా గడపసాగాయి. ఇలా కొంతకాలం జరిగేసరికి ఇంకా కప్పలు తమ రాజును పట్టించుకోవడం మానేశాయి. వాటి దారిన బతుకుతున్నాయి. కొంతకాలానికి వాటికి కదలని, మెదలని, మాట్లాడని రాజు నచ్చలేదు. మాకు నిజమైన రాజు కావాలి, నిజంగా పరిపాలించే రాజు కావాలి అని మళ్ళీ దేవుడికి మొరపెట్టుకున్నాయి. అదే సమయంలో ఎగురుకుంటూ ఒక నక్క వాటి ముందు వచ్చి వాలింది. చెరువులోకి వచ్చింది. అది దేవుడు పంపిన రాజుగా భావించి ఆ కొంగనే తమ రాజుగా భావించి అవి మళ్ళీ తమ జీవితాన్ని గడపడం మొదలెట్టాయి. కానీ ఇదే మన అసలైన రాజు, మనం తగుళ్ళను వినే రాజు అని సంబరపడ్డాయి. మాట్లాడే రాజు అంటూ సంతోషంతో కప్పలు గంతులు వేశాయి. కొత్త రాజు వచ్చాక చెరువులో కప్పలు తగ్గిపోసాగాయి. ఏం మాట్లాడని తమ పాత రాజు మంచివాడని అప్పటిగానీ వాటికి తెలియలేదు. చూసారా పిల్లలు, ప్రశాంతంగా ఉన్న జీవితాలను అవి ఎలా తమ కోరికలతో పాడు చేసుకున్నాయో. అందుకే కోరికలు మరీ పెంచుకోకూడదండ్రా. ఉన్న వాటితోనే సంతోషంగా గడపడం నేర్చుకోవాలి. కథ నచ్చిందా పిల్లలు? మీరు వినండి, మీ వాళ్లకు చెప్పండి. మరో కథతో రేపు కలుద్దాం. బాయ్ అండ్రా.